Venkatapuram గ్రామ బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు డెమోక్రటిక్ ఫార్వర్డ్ క్యాస్ట్ మిత్రులందరికీ నా నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏం జరిగిందనే విశ్లేషణ విషయంలో ఇక్కడ పరధర్మం గెలిచింది, స్వధర్మం ఓడిపోయింది, అంతే, వేరే ఏం జరగల. సో ఆ పరధర్మాన్ని గెలిచిన వాళ్ళు ఎవరు, గెలిపించిన వాళ్ళు ఎవరు అనే అంశాన్ని చూస్తే ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల్లో ఎవరైతే స్వధర్మం తెలియదో, ఎవరైతే స్వధర్మాన్ని తెల్ నేర్చుకోలేదో వాళ్ళే అక్కడి వైపు ఓట్లు ఆ క్షణకాలంలో ఆ నిర్ణయం తీసుకొని వాళ్ళు ఓట్లు వేశారు, పరధర్మాన్ని గెలిపించారు. ఏంటి స్వధర్మము, ఏంటి పరధర్మము అని అంటే, స్వధర్మము అంటే నా తల్లిదండ్రులు, నా అయ్యవ్వలు చూపించిన దారే స్వధర్మం. మరి ఏంటి, ఎవరు ఆ అయ్యవ్వలు అంటే ఇవల్ల శారీరక వారసులు ఉన్నారు, అదేవిధంగా మనకు జ్ఞానానికి వారసులు ఉన్నారు. ఈ మాదిగలకు ఆదిజాంబవ మహారాజు, మన ముదిరాజులకి పండుగ సాయన్న ముదిరాజు, గౌండ్ల వాళ్ళకి పం మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, చాకలి వాళ్ళకి చాకలి ఐలమ్మ, సమ్మక్క సారక్క, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, కబీర్ దాసు, జ్యోతిరావు పూలే, వీళ్ళంతా మన యొక్క జ్ఞానానికి వారసులు, అంటే మన మన వారసులు వాళ్ళంతా. సో వాళ్ళు చెప్పింది ఏంది అంటే, మీరు కనుక మేము మా మా మేము సూచించిన మార్గంలో పోనట్లయితే మీకు కష్టాలు తప్పవని ఎన్నో పుస్తకాల ద్వారా, ఎన్నో శాసనాల ద్వారా, ఎన్నో శిలల ద్వారా మనకి భారతదేశం చరిత్రలో వాళ్ళు నిక్షిప్తం చేసి సూచన చేసి వెళ్ళారు. అక్కడక్కడ దీన్ని ఫాలో అవుతున్నారు. కానీ ఈ ఎవరైతే గెలిపించిన ఈ ఆ వంద రెండు వందల మంది ఈ గ్రామంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవి నేర్చుకోక, ఇవి తెలియక ఇవాళ మన కడుపున పెట్టిన బిడ్డల నోళ్ళల్లో మన్ను పోయడం జరిగింది అనేది ఈ ఈ వేదికగా నేను తెలియజేస్తున్నాను. ఎట్లా జరుగుతుంది అంటే, నా కడుపున పుట్టిన బిడ్డల భవిష్యత్తులో ఎలా చీకటి భయం చేయడం అంటే, ఇలా పేద పేద కుటుంబాలు ఉంటాయి వెంకటపురంలో. గత ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం వాళ్ళ పిల్లలు <clears throat> అయినట్టయితే వాళ్ళు అంగన్వాడికి వెళ్ళాల్సి వస్తుంది, వాళ్ళకి వైద్యం అవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ ఉంటాయి, ఆర్థిక స్థితిగతులు ఉంటాయి. ఇవన్నిటినీ ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు కోల్పోతారు. ఎందుకంటే ఈ అగ్రవర్ణ ప్రభుత్వాల యొక్క లక్ష్యం ఏంటి అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలను వాళ్ళ భవిష్యత్తుని, వాళ్ళ బతుకులు చీకటి చేయడమే వాళ్ళ యొక్క లక్ష్యం. నమ్ముతున్నారా ఇది అంటే? ఖచ్చితంగా ఇది మనకు మనము ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ జరిగింది కాబట్టి ఇది జరుగుతుంది. సో ఇవాళనే ఏమి మార్పు వస్తుంది అనేది ఏం లేదు. సో స్వధర్మాన్ని ఏనాడైతే మనం గెలిపించుకుంటామో ఖచ్చితంగా మనకు చూడాల్సినంత భవిష్యత్తుని చూడొచ్చు, లేదు అంటే ఇంకా చీకట్లే ఉంటాయనేది అర్థమైంది. Thank you.